నా ప్రాణం నన్ను విడిచి వెళ్ళిపోయింది. నా ప్రాణం నన్ను విడిచి వెళ్ళిపోయింది. ఒకే ఒక మాట, యేసయ్యా అని పిలిచాను అంతే. గట్టిగా కేకేశాను. ఆ కేకతో పాటు లెగిసిపోయాను. ఆయన వచ్చి అలా చేయి పట్టుకుని లేవనెత్తకపోయాడు. చనిపోయి బ్రతికాను నేను. ఒక మాటలో చెప్పాలంటే ఆ ప్రాణం ఎలా వెళ్ళిపోతుందో నేను చూశాను. దేవుని స్తోత్రం. అంత భయంకరమైంది అనమాట ఈ కూపం, నాశన కూపం అంటే మరణాంధకారం ఎలా ఉంటుందంటే అసలు నీకు ఏ ఆధారము, నిరీక్షణ లేని ఏ ఆధారం అంటే నిన్ను రక్షించేవాడు లేకపోతే అందులో తప్పించలేడు. దేవుని స్తోత్రం. ఆ రోజు యేసే నన్ను రక్షించాడు. ఆమేన్. కారణం ఏంటో తెలుసా? అక్కడి నుంచి వచ్చేసాం. అయిపోయిన తర్వాత ఒక చోట ప్రార్థనకి వెళ్తే ప్రభు నాతో మాట్లాడాడు, నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను, అందుకనే నిన్ను నేను తప్పించాను అన్నాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఒకవేళ ఆయన ఏర్పాటు చేసుకోకపోతే ఈరోజు ఇక్కడ ఉండేవాడిని కాదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగా. నేను చాలామందికి బాప్తీసాలు ఇచ్చాను. వారికి నచ్చినట్టుగా మనం మెసేజ్ లేదు వాక్యం వారికి నచ్చినట్లుగా మనం బ్రతకలేము. ఎందుకంటే నాకు ఇచ్చింది, నాలో ఉన్నది నా దేవుడు. వాక్యానుసారంగా బ్రతకడానికి ఇష్టపడతాను. వాక్యానుసారంగా బ్రతకడానికి ఇష్టపడతాను. వాక్యానికి విరోధంగా, సంఘానికి విరోధంగా, సంఘానికి వెలుపులకు విరోధంగా, గ్రామానికి వ్యతిరేకంగా బ్రతకడానికి నేను ఇష్టపడను. దేవునికి స్తోత్రం. ఎందుకంటే మన చుట్టూ అనుక్షణము ఆయన కనుదృష్టి ఉంది. హల్లెలూయా. యోనా మీద కనుదృష్టి ఉంద కనుకనే యోనా ఎన్ని ఆలోచనలు చేసినా యోనా ఆలోచనలన్నింటినీ ఫెయిల్యూర్ చేసి దేవుని పనిలో సక్సెస్ చేశాడు యోనా. దేవునికి స్తోత్రం. యోనా ఎక్కడ సక్సెస్ అయ్యాడంటే నినియో ప్రజల యొద్దకు వచ్చి 800 కిలోమీటర్లు 3 రాత్రులు 3 పగలు ఆ యొక్క చేప ప్రయాణం చేసి ఆ ఒడ్డుని కక్కింది. ఆ ఒడ్డుని కక్కింది 800 కిలోమీటర్లు, ఒక్క కిలోమీటర్ 2 కిలోమీటర్లు కాదు. మీకు తెలుసో తెలీదు, చేప గెజువులు ఆడిస్తే లోపల జీర్ణశక్తి అయిపోతుంది. గెజువులు ఆడించకుండా నీరు త్రాగకుండా 800 కిలోమీటర్లు ప్రయాణం చేసింది యోనాను తీసుకెళ్ళి అక్కడ కక్కటానికి. యోనాకు తెలియకుండానే యోనా ద్వారా ఆ ప్రాంతం అంతా రక్షించబడ్డాం. దేవునికి స్తోత్రం. ఈరోజు నీ ద్వారా ఒక ప్రాంతం రక్షించబడుతుందా? ఈరోజు నీ కుటుంబం నీ ద్వారా రక్షించబడుతుందా? ఈరోజు నీ చుట్టూ ఉన్నవారు రక్షించబడుతున్నారంటే జీరో.
ఇప్పుడు నువ్వు ఫెయిల్యూర్ అయినట్లా, సక్సెస్ అయినట్లా? 10 ఏళ్ళు అయింది, 5 ఏళ్ళు అయింది, 20 ఏళ్ళు అయింది, 25 ఏళ్ళు అయింది చెప్పుకుంటున్నావు తప్ప ప్రభువుని అంగీకరించి ఈ 20 ఏళ్ళు నువ్వు ఫెయిల్యూరే. యోనా ఒక్క రోజులోనే, ఒక్క గడియలోనే సక్సెస్ అయిపోయాడు. ఆయన జీవితంలో చాలా ఫెయిల్యూర్స్ వచ్చి ఏమొచ్చాయి? డబ్బు సంపాదించుకుందాం అనుకున్నాడు, వెళ్ళిపోదాం అనుకున్నాడు, తర్షీషు వెళ్దాం అనుకున్నాడు, ఓడలు మారిపోయాడు, ప్రతి పరిస్థితులు మారిపోయాడు, సుడిగుండాలు వచ్చాయి, గాలులు వచ్చాయి, తుఫాన్లు వచ్చాయి, అలలు వచ్చాయి, ఓడ బ్రద్దలైపోయింది. పరిస్థితులు అంతా ఎక్కడ తీసుకెళ్ళిపోయారంటే యోనా జీవితంలో తారుమారు చేసేసి ఆయన అనుకున్న ప్రతి ఆలోచన ఫెయిల్యూర్ చేశాడు దేవుడు. దేవుని ఆలోచనలో ఆయన సక్సెస్ చేసి ఆయన ద్వారాగా ప్రభు ఆ నినివే పట్టణ ప్రజల మీదకి రక్షణ కలిగించి. దేవునికి స్తోత్రం. ఆయన చేసిన ప్రార్థన చేప కడుపులో నుంచి, గర్భములో నుంచి, అబ్బబ్బబ్బ ఎంత గొప్ప మాట. అగాధ సముద్ర గర్భములో పడవేసిన ప్రవాహములను చుట్టుకొని ఉన్నవి, తరంగములను నీ కురులను నన్ను కప్పి ఉన్నవి. నీ సన్నిధి నుండి నేను వెలివేయబడినను నీ పరిశుద్ధాలయం తట్టు మరలా చూసుకుంటుని. అబ్బా బాబా బాబా, ఎంత గొప్ప దేవుడండి. అసలు మర్చిపో, వారం రోజులు ప్రార్థన చేయలేదు, వారం రోజులు మందిరానికి వెళ్ళలేదు. నువ్వు దేవుని వైపు చూడు. యోనా చూశాడు, యోనా చూశాడు, దేవుని మాట వెళ్ళలేదు, దేవునికి విరోధంగా వెళ్ళిపోయాడు, దేవుని మాటకి వ్యతిరేకంగా వెళ్ళిపోయాడు. దేవుడు ఏంటో తెలుసుకునే టయానికి, అయ్యా ఇంక నీవే నా శరణం అన్నాడు. అంతే, నీ మందిరము తట్టు నేను చూస్తున్నాను, నీ పరిశుద్ధ వైపు చూస్తున్నాను, ఇక నుంచి నీ మందిరాన్ని నేను విడిచి వెళ్ళడానికి వీలు లేదు. ఎంత గొప్ప దేవుడు అయ్యా. ఆలోచనలు ఏంటి, నా ఉద్దేశాలు ఏంటి, నన్ను బట్టి ఎంతమంది రక్షణ, ఇంత గ్రామము, ఇంత పట్టణం రక్షించబడ్డదా, రాజు నా ముందుకు వచ్చి రాజు సాగలపడ్డా. బాబా, అసలు రాజు సాగలపడడం ఏంటండి? దేవుని ఎదుట, యోనా ఎదుట, యోనా ఎదుట సాగలపడితే దేవుని ఎదుట సాగలపడినట్టే తెలుసా తెలీదో? ముందు రాజు వెళ్ళి ఎక్కడ పడ్డాడు? యోనా ఎదుట. సాటింపు వేయగల దేవుని గుర్తు వస్తుంది, ముందు ఉపవాసం ప్రకటించాడు అంతే, ఒకటే మాట. తానని రాజు దిగొచ్చేసాడు కిందకి. హల్లెలూయా.
హల్లెలూయా.
కిందకు దిగొచ్చేసాడు. వచ్చేసి యోనా దగ్గరికి వచ్చి ఏం చేయమంటావు? అంతా ఆజ్ఞాపించిన రాజు అలా చేతులు కట్టుకుని ఏం చేయమంటావు? ప్రవక్త గారు ఏం చేయమంటావు? దేవుని సేవకుడా ఏం చేయమంటావు? దేవుని దాసుడా చెప్పు, నువ్వు చెప్పింది చేయడానికి నేను సిద్ధమే. ఇలా తల వంచాను. ఈరోజు తల వంచడానికి తల వంచడానికి ఎవరు ఇష్టపడతారు?
ధీటుగా నిలబడడానికి, వ్యతిరేకంగా ఉండడానికి, దేవునికి విరోధంగా ఉండడానికి ఇష్టపడుతున్నారు తప్ప దేవునికి సరెండర్ అవ్వడానికి యోనా వలె తగ్గించుకొని లోబడ్డానికి ఇష్టపడేవారు అతి తక్కువ మంది ఉన్నారు. దేవుడు అద్భుతంగా యోనాను దీవించేశాడు, తన ఆశలన్నీ సఫలపరిచేశాడు. ఆ పట్టణానికి రక్షణ వచ్చింది, దేవుడు పశ్చాత్తాపడయ్యాడు. యోనా ఇంకా ఏదో అయిపోవాలను, అది వేరే కోణంలో నేను చెప్పను, అది వేరే కోణంలో మరొక రోజు ఎప్పుడైనా చెప్తాను. ఎన్ని పరిస్థితులు ఈరోజు నీవు నన్ను, నిన్నైనా నన్నైనా, లేదా ఈ ప్రాంతం అని ఏ స్థితిలో ఉన్నాయి, ఆ ప్రాంతం కొరకు ఒక్క రోజులో నువ్వు ప్రార్థించినప్పుడు ఒక్క నిమిషం జ్ఞాపకం చేసుకో. తప్పకుండా ఒక రోజు వస్తుంది, నీ ప్రార్థనకు జవాబు దొరుకుతుంది. ఒకవేళ నువ్వు అనుకోవచ్చు ఒక్క నిమిషమే చేశాను కదా, ఆ ఒక్క నిమిషాన్ని ప్రార్థనకే నాకు చాలామంది చేశారు కదా, వాళ్ళు ఎవరు చేశారో నీకు వద్దు, నువ్వు చేసిన ప్రార్థనకి నువ్వు చూడగలుగుతున్న ప్రతిఫలం అని అడుగుతావు అంతే తప్ప. కానీ నేను చేశాను, పాస్టర్ గారు చేశారు, అందుకే దేవుడు అలా ఆ ఆలోచన వచ్చిందంటే నువ్వు భక్తిలో లేవని అర్థం. కేవలం నీ ఒక్క నిమిషం ప్రార్థన ద్వారాగే ఇండియా దేశానికి రక్షణ వచ్చింది. ఇండియా కోసం ఒక్క ఆయన ప్రార్థన చేశాడట, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం కూడా కాదు, 30 సెకండ్లు ప్రార్థన చేసేవాడట. ఈరోజు ఇండియా మీద రక్షణ వచ్చిందా లేదా? నేను చేయొచ్చు, మీరు చేయొచ్చు, అవన్నీ వద్దు, కానీ నేను ఇండియా కోసం చేశానయ్యా, ఇక రాజీనగర్ ప్రాంతం కోసం ఎవ్రీడే నేను ప్రార్థించినప్పుడల్లా జ్ఞాపకం చేసుకుంటాను. కానీ చాలామంది ఇక్కడ సేవకులు ఉన్నారు, వాళ్ళందరితో నాకు సంబంధం లేదు. నేను చేసిన ప్రార్థన ఖచ్చితంగా బలం వచ్చింది అని నేను నమ్ముతున్నాను, అలా నువ్వు నమ్ము. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
నినివే పట్టణంలో ఉన్న ప్రజలకి రక్షణ వచ్చిందంటే ఒక్క వ్యక్తే.
హల్లెలూయా.
వేల మంది వెళ్ళారా యోనా కథలా? యోనాను తీసుకెళ్ళి సముద్రంలో పడేసింది ఎంతమంది? ఓడబద్దలు అయిపోవడం ఏంటి? చేప వచ్చి మింగడం ఏంటి? సముద్రం తుఫాన్ రేపడం ఏంటి? అలలో గాలి కొట్టడం ఏంటి? ఎన్ని ఎంతమంది సహాయం చేశారు నినివే పట్టణం రక్షించడానికి? ఇలాగ మోషే జీవితంలో కూడా అదే జరిగింది. సో మన జీవితంలో కూడా అయ్యే జరుగుతున్నాయి. మీకు తెలియకుండానే నీ ఇల్లు కట్టుకోవడానికి దేవుడు ఎవరొకరి ద్వారా సహాయం చేస్తాడు. ఇల్లు కట్టడం అంటే మేడలో మిద్దెలు కట్టుకోవడం కాదు. విచ్ఛిన్నమైపోతున్న కుటుంబం, చెదిరిపోతున్న కుటుంబం, పాడైపోతున్న బిడ్డల జీవితం, ఆ భర్త జీవితం లేదా కుటుంబంలో బిడ్డల జీవితం తిరిగి మళ్ళా మన ఇంటిని, మన కుటుంబాన్ని కట్టి దేవుని భోజన బల్ల చుట్టూ ఉంచటము దేవుని కట్టడం కదా. అది ఎవరి ద్వారా కావచ్చు, ఎవరి ద్వారా కావచ్చు. నువ్వు చేసిన ప్రార్థన బట్టి నినివే పట్టణం వెళ్ళటానికి ఎంతమంది యోనాకు సహాయం చేశారు. అలాగే నీ ఇల్లు కట్టడానికి చాలామంది సహాయం చేస్తారు. ఎంతమంది ప్రార్థన వల్ల ఇల్లు కట్టబడ్డదో అలా అనుకోవడంలో నీకు ఆశీర్వాదం. దేవుని స్తోత్రం. కాబట్టి ప్రియులారా, దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థన ఆలకిస్తాడు. మరి 2 రోజులు చేయలేదు, అలసిపోయావు, బలహీనత వచ్చింది. మూడో రోజు చేయి, ఖచ్చితంగా ప్రార్థన నీ సన్నిధి తీసుకొస్తాడు ఆయన. తప్పనిసరిగా మరలా నిన్ను రేపుతాడు. తప్పకుండా ఇతరుల కోసం ప్రార్థించడానికి ఒక ఉజ్జీవం, ఒక పురుగొల్పి నిన్ను మండించి మరలా మందిరములో అనేకులకు ఆశీర్వాదకరంగా నిలబెడతాడు. అట్టి దీవెన కృప దేవుడు మనకు దయచేసి ఆశీర్వదించి సర్వశక్తి కలిగిన దేవునికి ఆశీర్వాదం యోనా ద్వారా మనందరికీ వచ్చునుగాక. ఆమేన్.